శ్రీనివాస్ రెడ్డి అన్నా ముందుకు.
కరెంట్ పోయింది అన్న. ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో. అయ్యప్ప! రైతుల్లో ఉత్తేజం రాలే, సప్పగా ఉన్నారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు రెడీగా రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నరసింహ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. ఆహా! కేక! ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెట చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయా? ఆహా, ఆహా. ఏయ్! కేకలు రాలే, రైతుల్లో స్పందన రాలే. ఆహాహా!
నాకు గత సంవత్సరం ఈ బండ లేదండి, ఈ బండ కొత్తగా వేశారు.
ఆహా! బసవా!
భాష నుక్కరిని పెట్టుకో.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. ఆహా! ఏయ్! ఏయ్! ఆహా! ఏయ్! కేక! ఆహా!
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! తుమ్మిద చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! అబ్బా! ఆ! ఆ! ఆహా! కేక! ఆహా! ఏయ్! ఉమ్! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానముతో కొనసాగుతున్నాయి సమానంగా ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం వారి జతతో.
ఏయ్!
ఆ!
ఆహా!
ఆహాహా!
ఏయ్!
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 కేక!
కవ్వు కేక! యవ్వ తగ్గేదే లేదు.
ఏయ్!
ఆహా!
మనల్ని ఎవరో భయపెట్టాలి. ఆ!
అది కదా.
ఆహా! చూడు చూడు, ఒకవైపు చూడు. ఆ! కేక! ఆహా! ఆహా!
రెండు వైపులు చూడాలి.
ఆ! ఏయ్! అయ్యప్ప! జనాలు విధులు.
ఏయ్! అందరూ కేక వేస్తే ఆ గాలికి వెళ్ళిపోతాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా! గల్లీలో సిక్స్ ఎవరైనా కొడతారు. అదే స్టేడియంలో కొట్టాలంటే ఒక రేంజ్ ఉండాలి. కవ్వు కేక. ఏయ్! అందరూ విజిల్ వేస్తే గాలికి వచ్చేస్తాయి. చప్పుడు లేదు. ఎవరు తగ్గేదే లేదు.
ఆ!
ఓహో!
కేక! ఆహా!
కవ్వు కేక.
ఏయ్!
ఏయ్! చప్పుడు లేదు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుమ్మత చంద్రబాబు నాయుడు గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి పోటీలో ఉన్నాయా?
ఆహా!
చివరి జత వారు యాదల నరసయ్య యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఎవరు లేదు.
ఆ! పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ క్లాక్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా తరుముకుంటూ వస్తా.
ఏయ్!
ఆ!
ఆహా!
ఆహా, ఆహా, ఆహా. ఏయ్!
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. సూపర్ సిక్స్. ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట పదహైదు అడుగులు లాగితే మూడవ స్థానంలో, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి నూట పది అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా
జనాలు ఒక్కసారి
రణమా.
జనాలు సపోర్ట్ చేస్తే వాళ్ళకు చేస్తాయి. జనాలు కేకలేసి వాళ్ళకు చేస్తాయి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
సమయం లేదు మిత్రమా.
చూడు చూడు, ఒకవైపు చూడు.
రెండు వైపులు చూసే పని అయ్యేది.
ఈ రౌండ్లో నూట పదహైదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా.
జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతారు. ఆహా! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి రౌండ్లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయింది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, తుమ్మూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదమూడవ రౌండ్లో రెండు వందల అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది.